హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఉన్నామండి మన గుంటూరు పట్నం బజారు అండ్ పూలకొట్ల ఏరియాలో అండ్ మనకి భారత్ కేఫ్ పక్కన మనకి గోల్డెన్ ప్లాజాలో జీవీఎన్ జ్యువెలరీ వారు కొత్తగా షాప్ ఓపెన్ చేశారు. అండ్ షాప్ ఓపెన్ చేసిన సందర్భంగా మనకి 1 మంత్ సేల్ నడుస్తుంది. ఈ 1 మంత్లో మీరు ఏం పర్చేస్ చేసినా ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ కూడా అండ్ అంటే సింగిల్ కలెక్షన్ ఏదైనా కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎవరైతే 1000 రూపాయలకి కొంటారో వారికి ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంటుంది, మర్చిపోవద్దండి. అన్ని రకాల బెంటెక్ అంటే 1 gram gold jewelleries latest designs మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. విత్ ఎవరికైనా రెంటెడ్ పర్పస్ కావాలన్నా కూడా వీరైతే రెంట్కి ఇస్తారనమాట. జీవీఎన్ జ్యువెలరీ. అండ్ మీకు ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ ఈ రోజు కలెక్షన్లో మీకు ఏమి ఇవ్వబోతున్నాము అండ్ బీడ్స్ స్పెషల్ అండి. బీడ్స్లో మనకి ఎన్ని టైప్స్ ఆఫ్ బీడ్స్ ఉన్నాయి, వాటితో మనం ఎలా ఎలా మేకింగ్ చేయించుకోవచ్చు అండ్ అలా మేకింగ్ అయినవి కొన్ని చూపిస్తాము. అలానే కొన్ని కొన్ని కలెక్షన్ కస్టమర్స్ ఆర్డర్ పెట్టుకునేవి చూపిస్తాము. అండ్ మీకు వచ్చేసరికి మేకింగ్ చేయించుకోవడానికి అసలు ఎన్ని టైప్స్ ఆఫ్ ఉంటాయి, ఇలాంటివన్నీ మీకైతే మేము చూపిస్తాం అనమాట. ఫస్ట్ అయితే డిస్ప్లే వాచ్ చేయండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. అండ్ ఫోన్ నెంబర్ కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది. హాయ్ మల్లిక, టుడే మాకు ఏం కలెక్షన్ షేర్ చేస్తున్నావు?
ఈరోజు కలెక్షన్ వచ్చి బీడ్స్ అక్క. బీడ్స్ అందరు లైక్ చేస్తారు, ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేస్తారు బీడ్స్.
ఓకే.
మన దగ్గర చాలా రకాల బీడ్స్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ బీడ్స్ ఉన్నాయి అక్క.
ఓకే.
శాంపిల్ కోసం కొన్ని కలెక్షన్ చేస్తున్నా. మా స్టోర్కి వస్తే ఇంకా చాలా రకాల బీడ్స్ ఉంటాయి. అన్ని బీడ్స్ ఒకటే వీడియోలో ఒకటే దానిలో చూపించలేను కాబట్టి కొన్ని మాత్రమే పెట్టి ఇలా చూపిస్తున్నా అక్క.
ఓకే.
ఇగో అక్క, ఇవి చూడు సీడ్ బీడ్స్ అక్క. ఇవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి, ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి సీడ్ బీడ్స్. ఇగో ఇవి కూడా ఆనెక్స్లో బిగ్ సైజు,
ఆనిక్స్లో బిగ్ సైజా?
Big size.
Okay.
ఇగో మోనాలిసా ఆనెక్స్లో కూడా మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి అక్క. ఇది light pastel pink, maroon, green, black కావాలంటే బ్లాక్ కూడా ఉంటాయి.
Okay. Okay.
మీకు ఎటువంటి కలర్ కావాలన్నా ఉంటాయి అక్క. సో నేను శాంపిల్ కోసం
అంటే ఇప్పుడు వీటిని ఇట్లా లైన్స్గా మనము అంటే కస్టమర్స్కి అమ్మడానికా, లేకపోతే మనం చైన్స్ రెడీ చేస్తామని చెప్పడానికా?
మీకు ఇవి లైన్స్ తీసుకొని ఇన్ని లైన్స్ మేకింగ్ చేయమంటే చేసిస్తాను.
ఓకే. ఓకే.
సపోజ్ నా దగ్గర పెండెంట్ సెలెక్ట్ చేసుకొని ఇలా చేయమ్మా అన్న చేసిస్తాను.
ఓకే.
ఒక కస్టమర్ నా దగ్గర కొన్ని మేకింగ్ చేపించింది,
ఆర్డర్ మేకింగ్ చేయించుకున్నారా? సో కానీ అయితే సో మెనీ అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ బీడ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, గమనించండి. Really nice. ఇప్పుడు బాగా బీడ్స్ చైన్స్ అనేది హల్చల్ అయితే ఎక్కువ ఉంది కదా. ఒకటి రెడీ అయింది, ఒక కస్టమరు ఆర్డర్ అయితే ఉంది, చూద్దాము. అయితే ఇప్పుడు ఇందాక ఒక కస్టమర్ మనకి కస్టమైజేషన్ చేయించుకున్నారన్నారు, అది చూసేద్దాం అయితే మనము.
చూపిస్తాను.
ఓకే. సో చూసారు కదండి, ఎన్నో రకాలన్నమాట, ఎన్నో రకాల బీడ్స్ టైప్స్ అయితే ఇక్కడ మీకు అవైలబిలిటీ ఉన్నాయి.
ఒక కస్టమర్ బర్త్డే పార్టీ అంటే తన ఫుల్ లెంత్ ఫ్రాక్ డ్రెస్ కోసం అని చేయించుకున్నారు ఇలాగా.
ఓకే. Oh very nice.
ఇవి హుక్స్ ఇవన్నీ మన దగ్గరే అవైలబిలిటీ ఉన్నాయి. ఇవన్నీ మనమే ఓన్గా చెప్పాము, వాళ్ళు నచ్చి తీసుకున్నారు. దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఇలా వస్తాయి.
చాలా బాగుంది.
ఎలా కావాలంటే అలాగా.
ఓకే.
ఈ ఇంకొక కస్టమర్ కూడా ఒక మేకింగ్ చైన్ ఇచ్చారు. చైన్ అంటే మీకు ఐడియా కోసం ఈ బీడ్స్తో మనం ఏం చేసుకోవచ్చు అన్న దానికోసం.
ఓకే.
ఇదిగోండి ఇలాంటి బీడ్స్
ఇది కూడా కస్టమైజేషన్కి ఇచ్చి వెళ్ళారా సెలక్షన్ ఆప్షన్కి? ఓకే, ఇప్పుడు ఎలా చేయబోతున్నారు దీన్ని? ఇది ఒక్కసారి మనం నీట్గా చూద్దాం.
దీన్ని ఎలా చేస్తున్నా అంటే ఇలా పెడుతున్నా అక్క.
ఓకే ఓకే.
జస్ట్ ఒక కస్టమర్ది ఇది. మన దగ్గర ఇలాంటి బీడ్స్ కావాలన్నా దొరుకుతాయి. ఇలా పికాక్ పెట్టేస్తున్నాం.
పీకాక్స్. ఓకే.
ఇలా వస్తుంది అక్క. దానికి 2 ఎలిఫెంట్స్
ఓకే.
ఇలా వచ్చి దానిపైన స్వింగ్ అవుతుంది. రాధాకృష్ణులు ఇలా స్వింగ్ అవుతుంది.
ఓ, ఇది రాధాకృష్ణ.
ఇలా కస్టమైజేషన్ చేస్తున్నా ఒక దానిపైన కూడా మీకు హుక్స్ కావాలంటే ఇలా కూడా ఉన్నాయి.
నైస్. ఇటు పెట్టండి. ఓకే, ఇటు పెట్టరా సిస్టర్? ఇటు తీసి ఇటు ఫుల్ చూపిద్దాం ఇట్లా ఉంటుంది అని. Okay, nice. అసలు ఫస్ట్ ఈ లాకెట్ ఎక్స్ట్రానరీగా ఉంది. ఇది ఇలా ఊగుతున్న ఫీల్ అన్నమాట.
గోల్డ్ షాప్ సెకండ్ ఫ్లోరేనా? గోల్డ్ షాప్ ఇక్కడ కూడా ఉన్నాయండి. ఆర్డర్ ఇచ్చారు.
Very nice.
దీన్ని నేను రేపు మేక్ చేసి వీడియో చూపెడతాను మీకు.
Sure sure sure. అసలు ఇలా పెడితేనే లుక్ ఆ అందం అనేది తెలిసింది. ఇంకా ఇది కంప్లీట్ వర్కౌట్ అయిన తర్వాత ఇందులో కూడా స్వింగ్ అవునా?
అవునండి, దీనిలో కూడా swing.
Okay okay okay. Nice. Okay, nice. ఇప్పుడు ఆ పర్ల్స్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేద్దామా?
జస్ట్ బీడ్స్ అలా లూజ్గా ఉన్నాయి. మనం ఎలా కస్టమైజేషన్ చేయడం కోసం ఆ ఒక ఐడియా కోసం.
అసలు ఇలా ఒకటి వేసుకుంటే నిజంగా చెప్పండి గోల్డ్ జ్యువెలరీ కానీ ఇంకా హెవీ జ్యువెలరీ కూడా వేసుకోని అవసరం లేదు కదా. రియల్లీ ఇదే మనకి నెక్కి అంతా సరిపోతుంది.
ఇంకొకటి మనకి ఇంకొకటి ఇది ఒకటి ఆర్డర్ ఇచ్చారు కస్టమర్, ఇలా కస్టమైజేషన్ చేయమని.
ఓకే.
ఇలా కూడా మనం చేస్తాం.
Okay, nice.
Just మీకు చూపిస్తున్నాను. మనకి సీడ్ బీడ్స్ అండి. ఈ సీడ్ బీడ్స్ కూడా మనం చాలా రకాలుగా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. నేను మీకు చివరిలో పిక్ యాడ్ చేస్తాను, ఇవి ఎలా యాడ్ ఇది కూడా మనకి చాలా వెరీ రీజనబుల్ ప్రైస్ ఉంటుందండి. ఇది జస్ట్ వచ్చి మనకి లైన్ వచ్చి 20 రూపీస్ ఉంటుంది.
ఓకే.
ఇది చూడండి, ఇవేమో ఇవి వచ్చి ఒరిజినల్ సరోస్కి పెరల్స్ అండి. ఈ పెరల్స్లో సైజెస్ ఉన్నాయి. 0 సైజు, దాని నెక్స్ట్ సైజు. ఇదిగోండి, సైజెస్ని బట్టి ప్రైసెస్ ఉంటాయి. మనకి ఎలా కావాలంటే అలా ముత్యాల చైన్లు, వీటికి లాకెట్స్తో కానీ యాడ్ చేసి మీకు మేక్ చేయమన్నా చేసిస్తానండి. ఇందులో మోనాలిసా బీడ్స్ ఉన్నాయి. ఇగో మోనాలిసా బీడ్స్ అంటే ఇవి అండి. ఇవి ఆనెక్స్ బీడ్స్. ఇందులో కూడా చాలా రకాల కలర్స్ ఉన్నాయి. మోనాలిసాలో కూడా పెద్ద సైజు, చిన్న సైజు చాలా రకాలు ఉన్నాయి. ఇగో ఇవి కూడా green, maroon, pink, pastel colours, ఈ గ్రేప్ కలర్.
ఓకే.
ఇలా చూడండి, ఇందులో కూడా సైజెస్, పేస్టల్ పింక్. ఇగోండి ఇవన్నీ ఇవి ఇప్పుడు ట్రెండింగ్ అండి. ఇది మీకు ఒకటి చూపిస్తాను ఎలా వస్తుంది అనేది.
ఓకే.
ఇది కూడా జస్ట్ మనకి 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. దీనిలో కలర్స్ కూడా మన దగ్గర చాలా రకాలు ఉన్నాయి. ఇంకా ఇదొక కలరు, మన ఇష్టం అండి, మీకు ఎలా కలర్ కావాలంటే ఆ కలర్ ఉంది.
ఓకే.
ఇదొక కలర్, ఇది ఒక కలర్, ఇదొక కలర్,
ఓకే.
ఇది ఒక కలర్,
ఓకే.
ఇది ఒక కలర్.
ఓకే. ప్రైస్ ఎంత చెప్పారు?
ఇది మనకి 399 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే.
దీనిలో మనం ఏమన్నా కావాలంటే బీడ్స్ మేకింగ్ కూడా ఈ కిడ్స్ కూడా చాలా బాగుంటాయండి. ఫ్రాక్స్ వేసిన పెద్దవాళ్ళకి బాగుంటాయి, చిన్నపిల్లలకి బాగుంటాయి.
ఓకే.
లుకింగ్ చాలా బాగుంటుంది చూడటానికైనా. ఇంకా నెక్స్ట్ వచ్చి చాలా రకాల బీడ్స్ ఉన్నాయి చూపిస్తాను. బీడ్స్ అండి,
ఓకే.
పట్టుకుంటే బరువుగా కూడా ఉంటాయి చూడక్క.
అవును, వెయిట్ తెలుస్తుంది.
గోల్డ్లో యూజ్ చేసి వీటికి కనుక గోల్డ్ పెండెంట్స్ కానీ ఏమైనా వేసినా వీటికి మామూలుగా మీరు డిఫరెంట్గా మేక్ చేయమన్నా చేసిస్తాను. చాలా బాగుంటుంది చూడండి.
నిజంగా చాలా వెయిట్ తెలుస్తుంది, చాలా బాగుంది.
బాగుంటాయి అక్క పట్టుకున్న షేప్. ఇంకా చాలా రకాల బీడ్స్ ఉన్నాయి అక్క మన దగ్గర, ఇవే కాదు.
ఓకే.
ఇగో ఇవి చూడండి, ఇవి చూపించా కదా మీకు.
ఇవి ఇప్పుడే చూపించాను.
ఇగో ఇంకొకటి మోనాలిసాలో ఆల్ మిక్స్డ్ అక్క, మిక్స్డ్.
మిక్స్డ్ కలర్స్.
ఇప్పుడు ఏ డ్రెస్ మీదకైనా ఏ శారీ మీదకైనా సెట్ అవుతాయి.
ఎస్.
ఇగో ఇవి చూడండి, ఇవి కూడా అంతే. ఇవి బ్లాక్ డైమండ్స్ అక్క.
ఓకే.
నేను చాలాసార్లు చెప్తా బ్లాక్ డైమండ్స్కి క్రిస్టల్స్కి డిఫరెన్స్. మీకు ఇలా వీడియోలో చూపిస్తే ఈజీగా పక్క పక్కన పెడితే ఏదైనా కంపారిజన్ తెలుస్తుంది. ఇంకొక ఇవి బ్లాక్ డైమండ్స్, ఇవి క్రిస్టల్స్ అక్క. మీకు
అబ్బా, ఇవి అసలు నాన్ స్టాప్ స్పార్కిల్ వస్తుంది డైమండ్స్.
మీకు పట్టకుండా బరువుగా ఉంటాయి అక్క ఇవి, కొంచెం గోల్డ్ లుక్లో. గోల్డ్లో యూజ్ చేసే బీడ్స్ అయితే ఇవేనక్క. ఇవి క్రిస్టల్స్, ఇవి కొంచెం అంటే మీకు చెప్తాను కదా నేను ఎప్పుడైనా బ్లాక్ బీడ్స్ బ్లాక్ డైమండ్స్ చేసాను, అవి వీటితోనే అక్క. ఈ స్మాల్ మోనాలిసా బీడ్స్ ఇవి కూడా ఉన్నాయి. ఇవి కూడా అంతే. కోరల్స్ కూడా ఉంటాయి.
కొరల్స్ ఇవి.
ఇదిగోండి కోరల్స్ ఇవి, ఇందులో షేప్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా ఇంకో డిఫరెంట్ బీడ్స్ అక్క. ఇవే కాదు మన దగ్గర స్ట్రాబెర్రీ బీడ్స్.
ఓకే.
ఇది కూడా మనకు ఒక కస్టమర్ ఆర్డర్ ఉంది అక్క, సో దాని పర్పస్ ఇది లాకెట్ ఇది.
ఓకే. ఓ, ఇవి కింద సేమ్ పర్లు.
తను రిమూవబుల్గా 2 లాకెట్స్ చేసుకోండి అక్క ఇలాగా.
ఓకే ఓకే. ఓ నైస్ లాకెట్స్ చాలా హెవీ ఉన్నాయి.
ఇలా డిఫరెంట్గా మనం మేక్ చేయించుకోవచ్చు. ఆ మేకింగ్కి మనకి మెటీరియల్ కావాలన్నా మన దగ్గర దొరికిద్ది. ఇంతకుముందు కూడా చూపించాను నేను. స్పెషల్గా ఒక రోజు మేకింగ్ మెటీరియల్ మొత్తం చూపిస్తాను మీకు. ఇంకా క్రిస్టల్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి క్రిస్టల్స్. క్రిస్టల్స్లో కూడా మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
ఇందాక మనం ఒక కస్టమైజేషన్ చేయించిన కస్టమర్కి యూస్ చేసిన బీడ్స్ కదా ఇవి.
అవే. ఇగో మెరూన్ బీడ్స్, పింక్, గ్రీను, ఇగో ఇలా అన్ని రకాల బీడ్స్ ఉన్నాయి. బ్లాక్. మీకు ఏదైనా కస్టమైజేషన్ మార్నింగ్ ఇస్తే ఈవినింగ్ కల్లా ఇచ్చేస్తాను.
ఈవినింగ్ అంతా ఇచ్చేస్తారు. ఇవన్నీ కూడా క్రిస్టల్స్.
ఏదైనా ఎక్కువ వర్క్ ఉంది అనుకుంటే నెక్స్ట్ డేకే ఇచ్చేస్తాను.
ఓకే.
ఇంకా 2 డేస్ 3 డేస్ అలా ఉంచడం కూడా ఉండదు, వెంటనే ఉంటుంది మీకు మేకింగ్ కూడా. జస్ట్ ఇచ్చేసిన 1 అవర్లోనే మీకు మేక్ చేసి ఇస్తాము.
ఓకే.
ఇలా చాలా రకాలు ఉన్నాయి అక్క. ఈ బీడ్స్ కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లోనే ఉంటాయి. మీరు ఇంకా బీడ్స్ క్వాలిటీ చూసుకోవాలంటే మా షాప్కి వచ్చి విజిట్ చేస్తే మీకు చాలా ఈజీగా క్వాలిటీతో సహా కనిపిస్తాయి. ఆన్లైన్ పర్చేసింగ్ కూడా ఉంది. ఇక ఇవి ఆనెక్స్లో సైజెస్ కూడా ఉన్నాయి.
ఓకే.
చాలా రకాల బీడ్స్ ఉన్నాయి అక్క.
మనం ఇందాక బీడ్స్ చూపించాం కదండి, అందులో సీడ్ బీడ్స్ అన్నాం గుర్తుందా?
ఓకే.
ఇవి సీడ్ బీడ్స్ అంటే ఇలా యూజ్ చేసుకుంటారు.
స్టార్టింగ్ లైన్ కదా, సన్న సన్నవి.
సన్నగా ఉన్నాయి, దానిలోకి బీడ్స్ ఇలా. అంటే ఇవి ఇప్పుడు నేను మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే ఆ బీడ్స్తో ఎలా కస్టమైజేషన్. ఇలానే కాదండి, మన దగ్గర ఏమైనా గోల్డ్ లాకెట్స్ ఉన్నా ఇలా అయినా వేసుకోవచ్చు, సింగిల్ లైన్లో ఎలా అయినా మన ఇష్టం అండి కస్టమైజేషన్. ఇందాక ఇంకొక లైన్ చూపించా కదా అలా సన్న పూసలతో, ఇది ఒక డిఫరెంట్.
ఓకే.
ఇదిగోండి ఇది ఒకటి డిఫరెంట్. ఇలా కస్టమైజేషన్ చేయించుకోవచ్చండి. ఇలా కాకుండా మనకి ఇంకా డిఫరెంట్గా కావాలంటే ఇవి గుట్ట పూసలుగా అయినా యాడ్ చేసుకోవచ్చు. అలా కాదు అనుకుంటే దీనిలో గోల్డ్ బాల్స్ అల్లాం చూసారా, వీటికేమో గుట్ట పూసలు కాంబినేషన్తో చేసాం. ఇలా డిఫరెంట్గా దేని ఎలా అయినా మనం కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు.
ఓకే.
వీటన్నిటికీ ఇలాంటి కలెక్షన్ నేను రేపు వీడియోలో మీకు అన్ని ఇలాంటి కలెక్షన్ చూపిస్తా, ప్రైసెస్తో సహా చెప్తాను.
ఓకే అండి.
అసలు ఏంటి బీడ్స్ కాస్ట్, లాకెట్ ఏంటి మొత్తం డీటెయిల్డ్గా మీకు రేపు వీడియోలో చూపిస్తానండి. ఓకేనండి.
ఓకే. ఓకే.
ఇంకా మనకి ఇలాంటివి చాలా ఉన్నాయండి, అంటే మొత్తం ఒకటే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయలేం కాబట్టి మీకు నేను నెక్స్ట్ వీడియోలో వన్ బై వన్గా చూపిస్తూ ఉంటాను. అన్ని లేటెస్ట్ కలెక్షన్సే పెడతానండి.
ఓకే.